మనం ఇంటి నిర్మాణంలో భాగంగా అండర్ గ్రౌండ్ సంప్ నిర్మించడానికి ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మనం ఏదైతే ఇల్లు కడుతున్నామో దానిలో 6500 litres capacity underground sump construction start చేశాము. దానికి సంబంధించిన reinforcement, centering, RCC bottom slab and side walls concrete ఇప్పటి వరకు కంప్లీట్ అయింది. Size of the sump 6 feet 6 inches by 7 feet, outer to outer size, wall thickness 6 inches, reinforcement 8 mm tar steel 6 inches center to center both ways. ఇలా యూస్ చేస్తూ మనం అండర్ గ్రౌండ్ సంప్ నిర్మాణం చేస్తున్నాము. అప్ టు వాల్స్ కంప్లీట్ చేసాము. సో దానికైన ఖర్చు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సంప్ నిర్మాణంలో భాగంగా, అంటే 6500 లీటర్ల కెపాసిటీ సంప్ నిర్మాణంలో భాగంగా మనకు reinforcement 8 mm steel 250 kgs అవసరం పడుతుంది, 20,000 రూపీస్. అలాగే centering 450 square feet for bottom mat and side walls all around, inside and outside, 15,000 rupees. Labour charges lump sum 6,000 rupees. మనకి టోటల్గా 20,500 రూపీస్ అయింది. RCC M25 grade sump concrete with adequate admixture of waterproof compound for bottom mat and side walls మొత్తం కలిపి total cost of construction of sump up to bottom mat and side walls total put together 61,500 rupees అయింది. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్లో స్లాబ్ మరియు బిల్డింగ్ ఫౌండేషన్ చుట్టూ మనం కట్టేటువంటి ఆర్ఆర్ మేసనరీ రీటైనింగ్ వాల్కు ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాలు కూడా మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.